కూడా మా ప్రభుత్వం 100% చెప్పగలం.
వెంకటేష్ గారు, రైట్, శ్రీనివాస్ చౌదరి గారు సమయం లేదు, దయచేసి ఆగండి. రైట్ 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 వెంకటేష్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను మట్టి కరిపించడం కోసం కూటమి బలంగా ప్రయత్నం చేస్తుందని చెప్తూ ఉన్నారు.
చాలా
2024 జూన్ తర్వాత అక్కడ Telangana లో ఏ విధంగా అయితే బీఆర్ఎస్ పతనం అయింది, ఇక్కడ కూడా వైసీపీ పతనం అవబోతుందని చెప్పేసి శ్రీనివాస్ చౌదరి గారు చెప్తున్నారు.
మాన్యాలి.
అంటే బహుశా అభ్యర్థుల ప్రకటన అనే సెకండరీ అనుకోవచ్చేమో, ఎందుకంటే కూటమిని చూసే ఓటేసే పరిస్థితి ఉంది, అభ్యర్థిని చూసి ఒక 20% అయితే కూటమిని చూసి 80% ఓటేసే పరిస్థితి ఉందని అనుకోవచ్చా?
అబ్దుల్ కలాం గారు కలలు కనమన్నారు కానీ కథలు చెప్పమనలేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేస్తున్న చర్చ ఏంటంటే ఇప్పటి వరకు కూటమి అని చెప్పేసి అని గత 6 నెలల నుంచి మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి.
<laughs> రైట్,
chandrababu Naidu గారు అరెస్ట్ అయిన దగ్గర నుంచి కూటమి పొత్తు కన్ఫామ్ అయినటువంటి పరిస్థితి.
అవును
10 ఏళ్ల రాజకీయ ప్రస్థానంలో janasena పార్టీ పూర్తిగా ప్రజల్లోకి చర్చకెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అభ్యర్థుల్ని ప్రకటించడంలో ప్రభుత్వానికి ఏదైనా లేట్ జరగాలి కానీ ప్రతిపక్ష పార్టీలకి లేట్ జరగటం అనేది చాలా విచిత్రమైన పరిస్థితి. ప్రతిపక్ష పార్టీలు వేరే పనే ఉండదు. ఒకటి ప్రజాస్వామ్యంలో ప్రజల సమస్యలు ఏదైతే ఉన్నాయో వాటి మీద పోరాటం, లేదా నెక్స్ట్ ఎలక్షన్లో ఏ అభ్యర్థుల్ని పెట్టుకుంటే ఏ పొత్తులు పెట్టుకుంటే ఎలా ముందుకెళ్తాం అనేది చెప్పటం.
అవును
అధికార పార్టీకి బేసిక్గా కొన్ని మైనస్లు ఉంటాయి, కొన్ని ప్లస్లు ఉంటాయి. అతనే ముందు 175 నియోజకవర్గాలకి 175 నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు చేసుకుని అతను వన్ మ్యాన్ షో నడిపిస్తున్నటువంటి క్రమంలో ఇక్కడ ఒకటో కృష్ణుడు, రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడు అని ముగ్గురు కృష్ణులు మన చిలకలూరుపేట సభలో ఎక్కి ఒకరినొకళ్ళు పొగుడుకున్నారు, బాగానే ఉంది. ఇప్పుడు బీజేపీతో పొత్తు పెట్టుకోవటానికి ఈ కూటమిలో ఉన్నటువంటి రెండు పార్టీలకి ఉన్నటువంటిది ఏ అవసరం ఉంది అనేది చెప్పడంలో లిటరల్గా ఫెయిల్ అయ్యారు. వైజాగ్ కేంద్రంగా ఉన్నటువంటి ఉక్కు పరిశ్రమని ప్రైవేటైజేషన్ చేయరు అని చెప్పేసి ఏమన్నా చెప్పగలిగారా? ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ స్టేటస్ వద్దు, అవసరం లేదు, స్పెషల్ ప్యాకేజీ కావాలి, మాకు డబ్బులే ముద్దని చెప్పేసి అని అసెంబ్లీ తీర్మానం చేసి పంపించినటువంటి chandrababu నాయుడు గారు మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి స్టేటసే కావాలి అని చెప్పేసి అని పేరు మళ్ళీ తన భావజాలాన్ని మార్చుకుని మళ్ళీ ఆయన వీధి పోరాటాలు చేసినటువంటి పరిస్థితి. కాబట్టి ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ స్టేటస్ ఇస్తారా? దేని మీద మోడీ గారితో పొత్తు పెట్టుకున్నారనేది క్రిస్టల్ క్లియర్ గా ప్రజలకి చెప్పాల్సినటువంటి అవకాశం అవసరం రెండు ఉంది. ఇక janasena సోదరుడు చెప్పినట్లు మేము చదువుకున్నాం కాబట్టి అనలైజ్ చేయగలుగుతున్నాం. నేను మరొకసారి బల్లగుద్ది చెప్తున్నా, 2014 నుంచి 2019 వరకు chandrababu నాయుడు గారు చేసినటువంటి అద్భుతమైన పరిపాలన మళ్ళీ పునరావృతం అవుతుంది. కాబట్టి 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఈ రాష్ట్రం నాశనం అయిపోయింది కాబట్టి అటువంటి పరిపాలన మళ్ళీ జరుగుద్దని చెప్పి మీరు ఎలక్షన్కి వెళ్ళే దమ్ము మీకుందా?
ఇక రెండో విషయానికి వచ్చినట్లయితే ఈ దేశం, ఈ రాష్ట్రం ఏదో అట్టడుగు స్థాయికి వెళ్ళిపోయింది ఆర్థికంగా అని చెప్పేసి అని దయచేసి మీ మిడిమిడి జ్ఞానంతో రాష్ట్రం పరువు తీయొద్దు. ఎందుకంటే కేంద్రం ఇచ్చేటువంటి ఇప్పుడు ఒక విద్యార్థి పాస్ అయ్యాడు లేదా ఫెయిల్ అయ్యాడు అంటే ఒక సర్టిఫికేట్ ఇస్తారు, దానిలో ఉన్న మార్కులను బట్టి చెప్తారు. కానీ విద్యార్థి బయటకు వచ్చి ఎగ్జామ్ రాయంగానే నేను డిస్టింక్షన్లో పాస్ అవుతానో లేదా వాళ్ళ నాన్నగారు ఫెయిల్ అవుతాడని అని చెప్తేనో ఈ రెండింటిని ప్రాతిపదికగా తీసుకోరు. ఏదైతే ఒక ప్రింట్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సర్టిఫికేట్ని బేస్ చేసుకుని మనం దాని పాసా ఫెయిల్ అని చెప్తారు. ఆ ప్రకారం తీసుకుంటే ఈ రాష్ట్ర జీడిపి గణనీయంగా పెరిగింది, గణనీయంగా
ఓకే
తప్పని తోట వెంకటేశ్వర గారు, ఈ
పెరిగింది. మీ దగ్గర సెన్సెక్స్
రైట్,
రాష్ట్ర జీడిపి
లేకపోతే నెక్స్ట్ టైం ఒకసారి డిబేట్
కంక్లూడ్ చేయండి,
జీరో,
పెట్టుకోండి, నేను సెన్సెక్స్
కంక్లూడ్ చేయండి.
ఈ రాష్ట్ర జీడిపి జీరో.
ఇస్తాను. ఒక నిమిషం రన్నింగ్ కామెంటరీ
అవి తప్పుడు లెక్కలు,
సమయం లేదు వెంకటేష్ గారు.
రన్నింగ్ కామెంటరీ దయచేసి
రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన లెక్కలు.
మీరు చెప్పిన విశ్లేషణ చాలా చక్కగా ఉంది.
మీకు ఒకే సింబాలిక్ లెక్క చెప్తాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టవల్ తోటి మీరు మళ్ళీ చెప్తే నేను ఏకీభవిస్తానండి.
ఈ రాష్ట్ర లిటరసీ ఎంతో కనుక్కొని చూద్దాం.
జగన్మోహన్ రెడ్డి గారి
ఈ
ఒక్క
ప్రభుత్వంలో ఇచ్చినటువంటి
భారతదేశంలో 29 రాష్ట్రాల లిటరసీ
నిమిషం సార్, ఒక్క నిమిషం, ఇంకా
మీరు ఎక్కడ కల్పించారో చెప్పండి, ఉద్యోగ కల్పన ఎక్కడ జరిగిందో చెప్పండి, అభివృద్ధి ఎక్కడ జరిగింది, ఒక ఇండస్ట్రీ వచ్చిందా అండి?
లీస్ట్ లిటరసీ ఏదైనా ఉంటే ఆంధ్రప్రదేశ్. దయచేసి తప్పు లెక్కలు చెప్పి రాష్ట్ర ప్రజల్ని మైండ్ మార్చొద్దండి. మీరు చెప్పే కథలు నమ్మరు.
ఒక ఇండస్ట్రీ వచ్చిందా అండి? ఏ విధంగా మీరు
ఈ
వెంకటేష్
సోదరు చౌదరి
చెప్పగలుగుతున్నారు?
రాష్ట్రం దివాలా
గారు
ఎక్కడ కూడా
తీసిపోయింది,
దయచేసి ఆగండి.
ఏ కోణంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం
అప్పుల పాలైపోయింది. అడక్క తింటున్నారు,
వంశీ గారు,
ఎక్కడ కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి
పక్క రాష్ట్రాలు
వంశీదీప్
పథంలో
వెంకటేశ్వర మాకు
గారు,
తీసుకెళ్ళింది అనేటువంటి కళ్ళబొల్లి కబుర్లతో
చేస్తున్నారు, పక్క రాష్ట్రం మొత్తం ప్రజలు
పోలవరం
ప్రజలు తప్పుదోవ
అడుక్కుంటున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు
ఆగండి సార్, ఎందుకు కంగారు
పట్టిస్తుందండి.
చెప్తున్నారు.
పడతారు?
అడక్క తినే
దాంతో మిమ్మల్ని పూర్తిగా
నేను చెప్ప
రాష్ట్రానికి జీడిపి పెరిగిందంటే ఎవరు
విభేదిస్తున్నాను
ఇప్పుడు
నమ్ముతాడు? అప్పులు
రైట్
వెంకటేష్ గారు, నేను
చేసిన
రైట్
పూర్తిగా మిమ్మల్ని
ప్రభుత్వం.
వెంకటేష్ గారు దయచేసి ఆగండి, సమయం
విభేదిస్తున్నానండి.
ఇటువంటి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ప్రజలు పక్కదారి పండించదండి.
దయచేసి మీరు ఇటువంటి సందేశాన్ని ప్రజల్లో తప్పుడు సందేశాన్ని మీరు ఒక అనలిస్ట్ గా, ఒక
దయచేసి మీ అనలిస్ట్ లాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళని కూడా జాగ్రత్తగా మాట్లాడితే మంచిది.
వన్ బై వన్
మేధావిగా మీరు ఇటువంటి సందేశాన్ని
ఎందుకంటే రాష్ట్ర ప్రజలు
సార్, మీరు అడిగే ప్రతి క్వశ్చన్ కి
ప్రజల్లోకి పంపించండి.
వింటుంటారు, వాళ్ళ ఆలోచనలు
ఆన్సర్ ఇవ్వగలుగుతాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం
మార్చే విధానం కరెక్ట్ కాదు.
దయచేసి వన్ బై వన్
ఈ
ఏదైతే ఉందో
మాట్లాడండి సార్,
రోజు రాష్ట్ర
దాన్ని
రన్నింగ్ కామెంటరీ
వ్యాప్తంగా జరుగుతున్న అన్యాయాలు,
పెంచడం అనే ఏకైక
చేయకండి దయచేసి.
అక్రమాలు, నేర ప్రవృత్తులు చూస్తే ఘోరంగా ఉంది.
ఎజెండానే మా కూటమి యొక్క లక్ష్యం.
వెంకటేష్
మీరు అధికార పార్టీకి అండగా
జగన్మోహన్ రెడ్డి గారి
గారు
తప్పులేదు,
ప్రభుత్వాన్ని
సమయం లేదు,
కానీ
పడగొట్టడమే మా
దయచేసి ఆగండి.
అబద్ధాలు చెప్పద్దండి.
కూటమి లక్ష్యం.
అబ్దుల్ కలాం కథలు
సార్ బ్రహ్మనాయుడు
ప్రజలందరూ కూడా ఈ రోజు
చెప్పమన్నాడు, కళ
గారు,
ఫిక్స్ అయి ఉన్నారండి.
కలమన్నాడు కాదు.
నేను ఇంకొక విషయం చెప్పదలుచుకున్నా.
రాష్ట్ర బేసికల్ సమస్య చూడండి, రాష్ట్ర ప్రజలకి వెళ్ళండి.
పోలవరం మీద ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయండి.
ఈ రోజు రక్త చరిత్ర నటిస్తున్నారు ఆంధ్ర రాష్ట్రంలో, రక్తం పాలిస్తున్నారు.
ఇప్పుడు
సార్,
ఇదే మా సభలకు వస్తే చంపేస్తారా?
బీజేపీ ప్రభుత్వం కూటమిలో ఉంది.
మా సభలకు వస్తే చంపేస్తారా?
ఆగండి సార్, చౌదరి గారు ఒక్క నిమిషం ఆగండి, చౌదరి గారు ఒక్క నిమిషం.
మా సభలకు వస్తే కేసులు పెడతారా? మా సభల్ని మైకులు పనిచేయకుండా మానేస్తారా?
జనవరి 1వ తారీఖు జనవరి
బీజేపీ ప్రభుత్వం వాళ్ళ చేతిలో
ఏంది దుర్మార్గమైన
వ్యాప్తంగా జనాభా
ఉంది.
ప్రభుత్వం, అరాచకమైన రాష్ట్రంలో
చేశారండి.
2014 నుంచి 2019 వరకు పోలవరం
జరుగుతున్నది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఎన్ని ఉద్యోగాలు కల్పించారండి?
మీద కేంద్ర
రాష్ట్ర
నేను
ప్రభుత్వం ఎంత రిలీజ్
ప్రజలతో
మళ్ళీ చెప్తున్నా,
చేసింది, 19
మీరు మీ పార్టీ నాయకులు
2014లో
నుంచి 24 వరకు ఈ
ఆటలు కూడా
19వ తారీఖు
రాష్ట్ర ప్రభుత్వం
32 నెలలు పట్టించారు
వరకు
రైట్ రైట్
కాబట్టి
పోలవరం మీద ఎంత
రైట్
మిమ్మల్ని
ఖర్చు పెట్టింది
ఆ రోజుల్లో telugudesam
ఓడిపించి ఓటమి
అనేది
పార్టీ ప్రభుత్వం ఫలితాలను
తీసుకెళ్తారు. తస్మాత్
ఒక లిస్ట్ అవుట్
నచ్చలేదనే ప్రజలు
జాగ్రత్త.
తీస్తే, ఒక సార్ట్ అవుట్ చేస్తే మొత్తం
వచ్చే 3 పార్టీల
వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి
రైట్.
అంతా వీళ్ళ బతుకు
గెలుపు మాదే అని చెప్పి సవాల్ చేసి
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు
తెల్లారిపోద్ది కదా.
చెప్తున్నాము.
అవకాశం
వంశీ గారు
ఎందుకు దీని గురించి మనం
ఆగస్టు 1లో బ్లూ మీడియా ఎంతవరకు
చివరిగా
ప్రత్యేకమైన చర్చలే అవసరం
కూడా కాదు,
janasena పూర్తి స్థాయి
లేదు.
కుట్రలు చేస్తారు,
అభ్యర్థులు
అంబటి రాంబాబు గారు
ప్రజలు
21 స్థానాలు
ఎలా
నమ్మరు.
ఎప్పుడు ప్రకటించవచ్చు?
మాట్లాడారు, సీఎం గారు ఎలా
అర్థం చేసుకోండి రాష్ట్ర ప్రజలు.
దయచేసి ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం.
మాట్లాడారు?
ఘోరంగా ఉంది.
వేణుగోపాల్ గారు, వెంకటేష్ గారు.
ప్రజలు నిరుద్యోగాలు, చదువు లేదు, అన్ని లేదు.